తయారు చేసి ఇవాళ వాళ్ళందరినీ అభివృద్ధి పాఠం వైపు నడిపించాలని నేను ప్రయత్నం చేస్తున్నా మిత్రుల సూటికి అడుగుతున్న నిరుద్యోగ యువకులను వచ్చిన మొదటి సంవత్సరంలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టి ఈ దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం నిలబడ్డదా లేదా అరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినమా లేదా ఎల్పీ స్టేడియం వేదికగా అని చెప్పి నిరుద్యోగ యువకులను అడుగుతున్నా ఇవాళ ప్రైవేట్ లో మూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి ఇంజనీరింగ్ డాక్టర్లు చదువుకున్న మన తెలంగాణ విద్యార్థిని విద్యార్థులకు ప్రైవేటులో లక్ష ఉద్యోగాలు ఇప్పించి ఇవాళ కుటుంబాలను ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం ఇవాళ మీ ప్రాంతంలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ రెండు వందల కోట్ల రూపాయలతో నిర్మించడమే కాదు రాష్ట్రంలో వంద నియోజకవర్గాల ఇరవై వేల కోట్ల రూపాయలతోటి బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ వర్గాలకు సంబంధించిన పిల్లలు ప్రతి దగ్గర రెండు వేల ఆరు వందల మంది కలిసి చదువుకునేటట్టు కలిసి భోజనం చేసేటట్టు కార్పొరేట్ కాలేజీలను తలదన్నే విధంగా ఇవాళ పేదలకు విద్యను అందించడానికి మన ప్రభుత్వం ప్రణాళిక లేచింది ఇవాళ ఆలేరులో ఆ పాఠశాల ప్రారంభోత్సవం చేసుకున్న పనులను కట్టాలని ఈ ప్రాంతంలో ఉండే బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ పిల్లలందరూ కలిసి చదువుకోవాలి సోదర భావం పెంపొందించాలని ఇవాళ మంజూరు చేయలేదా అదే విధంగా ఈ రోజు మనకు స్పోర్ట్స్ విషయంలో మెడల్స్ రాకపోతే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ తో పాటు అకాడమీని స్కిల్ లేని వాళ్ళకి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించుకొని ఈ రోజు ప్రపంచంతోనే పోటీ పడే విధంగా మన పిల్లల కోసం మనం బాగు చేసుకుంటలేమా ఇవాళ మెడికల్ కాలేజీ ప్రాంతానికి ఇచ్చిన మాట వాస్తవం కాదా సోదరులారా గంధమల్ల ప్రాజెక్టు వాళ్ళు పడావు పెట్టిపోతే ఆ గ్రామాలు మునుగుతున్నాయని రైతులు బీర్ల ఐలేయం తీసుకొని వచ్చి మాట్లాడితే గ్రామాలు మునుగకుండా ఆ ప్రాజెక్టును పూర్తి చేయడానికి రోజు ప్రణాళికలు వేసుకున్న మాట దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసింది నిజం కాదా ఇవాళ నీళ్లు ఎక్కడికెళ్ళి వస్తున్నాయంటున్నా ఎస్ఆర్ఎస్పి నీ తాత కట్టిండా ఎల్లంపల్లి మిడ్మానేరు మీ ముత్తాత కట్టిండా మా కాంగ్రెస్ పార్టీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ మొదలుపెట్టిన ఎస్ఆర్ఎస్పీ శ్రీపాద ఎల్లంపల్లి మిడుమానేరు ప్రాజెక్టులు మేము కట్టినాం ఈ రోజు ఎట్లా నీళ్లు దేవాళ్ళు మాకు తెలియదా నిధులిచ్చిన ఉనికి నీళ్ళు ఇచ్చే తెల్వదా అనే తెల్వదా అన్నం పెట్టిన అవ్వకు ఉండనికే కొడుక్కోనికే బట్టలు ఇచ్చే తెల్వదా ఇలా ఇందిరమ్మ ఈ రోజు ఏ గ్రామానికైనా వెళ్దాం నేను సూటికి సవాలు విసురుతున్నా పేదోడు ఉంటున్న ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కాదా పేదోడు కట్టుకున్న ఇల్ల పట్టా ఇందిరమ్మ ఇల్ల పట్టా కాదా పేదోడు దుక్కి దున్నుకుంటున్న భూమి అసైన్మెంట్ పట్టాల పేరు మీద బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు లక్షల ఎకరాల భూ పంపక இந்திரம்மா காதா ஆ இந்திரம்மா மா அம்மா காதா மா காங்கிரஸ் கட்சி